గ్రామ పంచాయతీ సమస్యలను అధికారులు కానీ ప్రభుత్వం కానీ సమస్యలను పరిష్కారం చేయట్లేదు. ఏదైతే పిఆర్సీ ప్రకారం వేతనాలు ఇవ్వాలి అనేదే అనేక సార్లు ధర్నాలు, రాస్తారోకోలు, వినతి పత్రాలు ఇచ్చినప్పటికి కూడా సమస్య పరిష్కారం చేయట్లేదు. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలనేది అనేక సార్లు అడగడం జరిగింది. బకాయి వేతనాల కోసం కార్మికులు సతమతమవుతూ ఉన్నారు, కుటుంబాలు రోడ్ల పాలవుతూ ఉన్నారు. ఆరు నెలలు, తొమ్మిది నెలలు, నాలుగు నెలలు ఇట్లా జీతాలు ఎక్కడి ఎక్కడ బకాయి వేతనాలు ఉన్నాయి. నిజామాబాద్ జిల్లాలో ఏదైతే మోసరా దగ్గర మండలంలో అనేక బకాయి వేతనాలు ఉన్నాయి. చింతకుంటలో తొమ్మిది నెలల నుండి ఇప్పటి వరకు బకాయి వేతనాలు ఇవ్వలేదు. రెంజల్ మండలంలో నీలా గ్రామంలో నాలుగు నెలల నుండి బకాయి వేతనాలు ఉన్నాయి. బాల్కొండ ఏరియాలో అదే అదేవిధంగా మోపాల్ మండలాలలో ఆరు నెలలు, నాలుగు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేరు. కార్మికులకు, సిబ్బందికి జీతాలు ఇవ్వకుంటే ఎట్లా బతకాలి? అదేవిధంగా కనీసము ఒక్కరోజు జీతము రెండు రెండు నెలల జీతం రాకుంటే అధికారులు కానీ పెద్ద ఆఫీసర్లకు సతమతం అవుతారు. కార్మికులకు మాత్రం సరిగ్గా జీతాలు ఇవ్వకుంటే ఇల్లు ఎట్లా, ఇల్లు అద్దె ఉంటుంది, కరెంటు బిల్లు ఉంటుంది, పిల్లల చదువులు ఉంటాయి, పాల బిల్లు, కరెంటు బిల్లు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఎట్లా గడవాలి? చాలామంది అనేక మంది స సతమతం అవుతూ ఇబ్బంది పడుతూ ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కనీసం కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత జీతాలు ఎక్కడ ఇవ్వట్లేదు. కొత్త గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీ సిబ్బందిని సమస్యలను పరిష్కారం అవుతాయని చెప్తే జటిలం చేస్తూ ఉన్నారు. ఇంకా సమస్యను పరిష్కారం చేయకుండా దాన్ని పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. ఇది సరైంది కాదు. నిజామాబాద్ జిల్లాలో అధికారులు ఇప్పటికైనా పట్టించుకొని బకాయి వేతనాలు ఇవ్వాలి. అదేవిధంగా మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి. ఏదైతే స్పెషల్ అధికారుల వేధింపులు ఉన్నాయో అధికారుల వేధింపులు కట్ అరికట్టాలి. సబ్బులు లేవు, నూనెలు లేవు, నెలకు వెయ్యి రూపాయలు రెండు వేలు ఇచ్చే ఎక్కడ ఇవ్వట్లేదు. మౌలిక సదుపాయాలు వాళ్ళకు అమలు చేసే విధంగా ఉండాలి. గ్లౌజెస్ ఇవ్వట్లేరు, పా పారాలు ఇవ్వట్లేదు, షూ ఇవ్వట్లేదు, బ్యాటరీ ఇవ్వట్లేదు, సైకిల్ ఇవ్వట్లేదు. ఇవి ఎక్కడ సమస్యలను పరిష్కారం చేయట్లేదు. స ఇప్పటికే ఈ సమస్యలను పక్కదారి పట్టించే విధంగా ప్రభుత్వాలు, అధికారులు చే చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. సమస్యను పరిష్కరించే దిశగా అధికారులు కానీ ప్రభుత్వం కానీ చర్యలు చేపట్టాలి. లేకుంటే గ్రామ పంచాయతీ సిబ్బంది సమస్యలపైన పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తాం.